కల్లుగీత వృత్తిలో ప్రమాదం జరిగి చనిపోయినటువంటి వారి కుటుంబాలకి, అట్లాగే వికలాంగులైనటువంటి వాళ్ళకి ప్రభుత్వం ఇవ్వాల్సినటువంటి ఎక్స్గ్రేషియో చాలా జాప్యం జరుగుతుంది. అది వెంటనే ఇవ్వాలని చెప్పి తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం రాష్ట్ర కమిటీ తరపున ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. స్వయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే జూలై 14వ తారీఖున గీతా కార్మికుల సభలో 7 కోట్ల 90 లక్షల రూపాయలు వెంటనే విడుదల చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది.
గౌడ సోదరులకి ఎక్స్గ్రేషియాకి సంబంధించి 7 కోట్ల 90 లక్షలు ప్రభుత్వం దగ్గర గత ప్రభుత్వం బకాయిలు పెట్టింది. ఎంబడే 7 కోట్ల 90 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా విడుదల చేయించే బాధ్యత మా ఇన్ఛార్జ్ మంత్రి గారు, మా పొన్నం ప్రభాకర్ గారు తీసుకుంటారు. 7 కోట్ల 90 లక్షలు ఎంబడే విడుదల చేస్తాం.
నేను కూడా ఆ రోజు ఈ సభలో పాల్గొన్నాను. స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్పి 4 నెలలు అవుతుంది. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో నెల రోజుల లోపు ఇస్తామని చెప్పి చెప్పారు. కానీ సంవత్సరం అవుతుంది, అయినా ఇప్పటి వరకు రాలేదు. వెంటనే ఎక్స్గ్రేషియో ఈ ప్రమాద బాధితులకు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. అట్లాగే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి గౌడ సంఘాలు కూడా చొరవ చేసి తొందరగా వచ్చే విధంగా ప్రయత్నం చేయాలని చెప్పి వారిని కూడా కోరుతున్నాను.